టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జనగామ ఉపేందర్ రెడ్డి 74వ జన్మదిన వేడుకలు ఆయన స్వగ్రామం కొల్లూరులో నేడు ఘనంగా జరిగాయి. గ్రామ సర్పంచ్ జనగామ సుధా శ్రీపాల్ రెడ్డి, గ్రామ కాంగ్రెస్ నాయకులు, అభిమానులు కేక్ కట్ చేసి ఉపేందర్ రెడ్డి దంపతులను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు ఆయన పండ్లు పంపిణీ చేశారు.
సార్ ఒకసారి ఇటు చూడాలి, సార్ ఒకసారి చూడాలి. ఓకేనా? సరే.
సార్కు 73 కంప్లీట్ అయ్యి 74వ పుట్టినరోజు. సారు పుట్టినరోజు ఇంకా
పాప ఫోన్ రమ్మా. పాప ఫోన్ రమ్మా.
అందరికీ నమస్కారం. నేను కొల్లూరు గ్రామ సర్పంచిని. గ్రామ పెద్దలు జనగామ ఉపేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసినాం. పెద్దలు వారికి దేవుని దీవెనలు ఎప్పుడు ఉండాలి, ఎల్లకాలం ఇట్లనే వచ్చు, ప్రతి బర్త్డే ఇట్లనే చేసుకోవాలని, మా ఊరికి సేవ చేయాలని కోరుకుంటున్నాను.
ఏది ఏమైనప్పటికీ మనం భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు, కన్న తల్లి మనకు జన్మ, తల్లిదండ్రులు జన్మ ఇచ్చినప్పుడు ఆ జన్మను సార్థకం చేసుకోవడానికి ఈ భూమి మీద 10 మందికి మనం ప్రజాసేవ చేసి వీలైనంత వరకు 100కు 90 మంది, 95 మందికి లేని వాళ్ళకి కానీ, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి కానీ, కష్టాలు వచ్చిన వాళ్ళకి కానీ, ప్రజలకు విద్యాలోకానికి కానీ, వైద్య లోకానికి కానీ, మరి దైవలోకానికి కానీ, గుళ్ళు అనుకో బళ్ళు అనుకోండి, అన్నిటికీ మన సంపదలో దాదాపు 20-30% తప్పకుండా ప్రజా జీవితానికి అంకితం చేయాలని నా భావన. అందుకోసమే నా ఊర్లో మొదలుపెట్టుకున్న, మండలానికి కూడా మొదలుపెట్టిన ఈ మా mother Sushi foundation, Sushi Narasimha Reddy foundation, Jangaon Sushi foundation, Narasimha Reddy foundation ద్వారా అన్ని కార్యక్రమాలు, వాటర్ ఫిల్టర్లు కానీ, గుడి కానీ, స్కూళ్ళ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మరి చలి పెడుతుంటే పేదలకు బ్లాంకెట్స్ ఇచ్చుడు కానీ, కూర్చోవడానికి గ్రామ గ్రామాన బెంచీలు కానీ, గ్రామాలు ఐడెంటిఫై చేసేందుకు ఆర్చులు కట్టేయడం కానీ, బస్ షెల్టర్లు కట్టేయడంలో కానీ, ప్రతిదీ మరి మనము మన డబ్బుతోని, మనకు వచ్చిన 10 రూపాయలు, దేవుడు ఇచ్చిన 10 రూపాయలతోని అందులో కొంత భాగం మరి ప్రజాసేవకై, ప్రజల సేవకై, విద్యార్థులకై, మహిళలకై, అందరి కోసం వెచ్చించడానికి నేను సర్వదా సిద్ధంగా ఉన్నా. 73 సంవత్సరాలు పూర్తి చేసుకొని మా అమ్మ నాన్న దయ వలన మరి ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉండి, ఇంకా కూడా దేవుడు యాదగిరి లక్ష్మణ స్వామి, ఏడుకొండలవాడ, ఓం నమ శివాయ శివుడు, అందరూ సత్యసాయిబాబా, అందరూ సాయిబాబా కానీ అందరూ నాకు మరి ఆరోగ్యం ఇస్తే మరి ఐశ్వర్యం దేవుని దయ వలన ఉన్నది. ఇంకా కూడా ఐశ్వర్యం మంచిగా ఉండి అందరికీ ప్రజలకు సేవ చేస్తా. నియోజకవర్గంలో అందరికీ నా ఉడతాభక్తి సాయం, నేను పెద్ద గొప్పగా చేయలేను కానీ ఉన్న కాడికి నా మనసులో ఆ వ్యక్తికి ఇవ్వాలనే హృదయంతో బియ్యం కానీ గత 22 సంవత్సరాల సంది ప్రతి పేదవాడు చనిపోతే ఓ దగ్గర 50 కిలో, ఓ దగ్గర క్వింటాలు, ఓ దగ్గర డప్పు చావు ఖర్చుకు 5,000 రూపాయలు అలాగే ఇచ్చుకుంటా 22 సంవత్సరాల సంది మా అమ్మ నాన్న పేరు మీద నేను గ్రామంలో ప్రయాణం చేస్తున్నా. సిమెంట్ విషయం కానీ, ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళకి సిమెంట్ రిపేర్ తక్కువ పడితే సిమెంట్ విషయంలో కానీ ప్రతిదీ వాళ్ళు అడిగిన కాడికి ఉడతాభక్తి నా సాయంగా నేను ప్రజలకు మండల స్థాయి వరకు ఇప్పుడు పోయిన నియోజకవర్గ స్థాయి చేయలేదు.